మన రాష్ట్ర ప్రజల సంక్షేమమే జగనన్న ఆశయమని వైసీపీ మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక తొమ్మిదవ సిద్ధప్పపాలెంలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ప్రతి వార్డులో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సీసీ రోడ్లు వేయించారని, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేలా చర్యలు తీసుకున్నామని, ప్రజలందరూ వైసీపీ ప్రభుత్వాన్ని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలన్నారు. టీడీపీ నాయకులు చెప్పే మాయమాటలు నమ్మి మోసపోకండని, రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ అమూల్యమైన రెండు ఓట్లు వైసీపీ ప్రభుత్వానికి వేయాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో బెట్టన్న గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, మంతేస్వామి, ఎంపీపీ ఈరన్న, కొసగయ్య, వీరాస్వామి, నాగరాజు, బసిరెడ్డి, బుల్లి నరసింహులు, రాజేష్, ఎల్లయ్య, ముకుంద తదితరులు పాల్గొన్నారు.
అమ్మఒడి, రైతు భరోసా పడుతుంది అమ్మా? చెప్పమ్మ మరి, అట్లా అడుగుతాడు రెడ్డిగానే. మంచిగా చేసినాడు కాబట్టి మంచిగా చేయండి అని.
ఫ్యాన్ గుర్తుకుంటారు. పథకాలు వస్తున్నాయి మీకు ఇంటికి. ఫ్యాన్ చేయండి అమ్మా.
రెండు ఓట్లు ఫ్యాన్కి నాలుగు వేలు. మళ్ళీ చూడు, పింఛను అటువై తెచ్చుకుంటే ఏమన్నా మొన్న ఓటేస్తే నాలుగు వేలు. ఈసారి వాలంటీర్ ఇంటికి వచ్చి ఇస్తారు, ఫ్యాన్ గుర్తుకేయండి.